ఆర్ విద్యాసాగర్ రావు తెలంగాణ తాగునీటి తండ్లాటను తీర్చడంలో విశేష కృషి చేశారు. ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రులు పొన్నాల లక్ష్మయ్య, బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ ఆర్ విద్యాసాగర్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన తెలంగాణ ప్రభుత్వానికి నీటిపారుదల సలహాదారునిగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి నీటి కేటాయింపులో అన్యాయాలను ఎత్తిచూపడంలో కీలక పాత్ర పోషించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి సాగునీటి రంగంలో జరిగిన అన్యాయాలను వ్యాప్తి చేయడం ద్వారా ఆయన ఉద్యమానికి బలమైన పునాది వేశారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ coordinator Puli Rajinikanth, corporator Chennam Madhu, division president Anil, minority నాయకులు నయీముద్దీన్, రాకేష్ యాదవ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.